అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి డబ్బులు వేయడానికి తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే నిర్ణయం తీసుకున్నాయి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించినటువంటి అప్డేట్స్ ప్రకారం ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఎకరానికి అంటే సంవత్సరానికి మనకు 20,000 రూపాయలు ఇస్తామన్నారు. మరి ఈ విధంగా 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీని అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మనకు రైతులకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేసేందుకు కీలక ప్రకటన జారీ చేస్తూ కూడా రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. మరి వచ్చే నెల 12వ తారీఖు నుంచి కూడా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికీ కొంతమంది రైతులు ఇంకా ఇలా చేసుకోలేదని, మరి ఏ రైతులైతే ఇలా చేసుకోలేదో ఆ రైతులకు డబ్బులు వచ్చే అవకాశం లేదు కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. మరి అప్లై చేసుకోవడానికి కూడా సమయం అయితే అయిపోయింది. మరి మళ్ళీ కూడా సమయం ఏమైనా పొడిగిస్తారనేది కూడా మనం చూడాలి. ఎందుకంటే వచ్చే నెల 12వ తారీఖున పైసలు డబ్బులు వేస్తున్నారు కాబట్టి అప్పట్లోపు మళ్ళీ కూడా కొంచెం సమయం ఉంది కాబట్టి మరి ఆలోపు ఏమైనా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇస్తారా లేదా ఇక్కడితోనే ఆగిపోతుందా అనేసి చూడాలి. అలాగే మనకి ఇక్కడ అప్లై చేసుకున్న వారి అర్హుల జాబితా అనేది ప్రభుత్వం అయితే విడుదల చేయబోతోంది. మరి అర్హుల జాబితాలో ప్రభుత్వం అప్లై అంటే విడుదల చేసినటువంటి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు ఆ యొక్క ప్రభుత్వం ఇచ్చినటువంటి మార్గదర్శకాల ప్రకారం కనుక మీరు కనుక అప్లై చేసుకుంటే అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. కానీ మరి వేరే విధంగా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ విధంగా చేసుకోండి. ఇక మరిన్ని వివరాలను తెలుసుకునే ముందు వీడియోను లైక్ చేసేయండి. తెలిసిన బంధువులకు, స్నేహితులకు మీరు షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుని వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసేయండి. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా అని అంటే రైతు భరోసా పిఎం కిసాన్ అని చెప్పి గత ప్రభుత్వం రైతు భరోసా పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే వేసేదనమాట. మరి రైతు భరోసా పిఎం కిసాన్ ద్వారా గతంలో రైతులకు 13,500 రూపాయలు మాత్రమే వచ్చేవి. మరి మన కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక రైతులందరికీ కూడా మరింత మేలు చేయాలి, మరింత మెరుగ్గా రైతులకు సేవలు అందించాలనే ఉద్దేశంతో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క 13,500 రూపాయల మనకు 13,500 రూపాయల సాయాన్ని కాస్త మనకు 20,000 రూపాయలకైతే పెంచడం జరిగింది. 20,000 రూపాయలకు పెంచి ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు కీలక ప్రకటన జారీ చేశారనమాట. మరి రైతులంతా కూడా 20,000 రూపాయల సాయాన్ని పొందాలంటే ముందుగా మీరు యొక్క పథకానికి అప్లై చేసుకోవాలి. అంటే గత ప్రభుత్వంలో రైతు భరోసా, పీఎం కిసాన్ పొందుతున్న రైతులు రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోమని చెప్పి ప్రభుత్వం ఇదివరకే ప్రకటించింది. మరి చాలామంది రైతులు ఇప్పటికే ఈ రైతు గుర్తింపు కార్డుకు అంటే ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్కు దరఖాస్తు అనేది చేసుకోవడం జరిగిందనమాట. మరి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్న రైతులకు తప్పకుండా ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులు అనేది అందడం అయితే జరుగుతుంది. మరి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత డబ్బులను తీసుకోవడానికి రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే జారీ చేసిందనమాట. మరి ఖచ్చితంగా ఇలా ఎవరైతే చేస్తారో ఆ రైతులకు మాత్రమే మనకు డబ్బులు అనేది విడుదల చేయడానికి కీలక ప్రకటన అయితే కీలక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటే మీకు యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. మరి ఇప్పటికే చాలామంది రైతులైతే అప్లై చేసుకున్నారు. చాలామంది రైతులైతే రైతు గుర్తింపు కార్డు కూడా దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి ఇట్లా దరఖాస్తు చేసుకున్న వారే కాకుండా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు కొంతమంది ఏంటంటే ఇంకా కొన్ని చేసుకోలేదన్నమాట. మరి ఇవి ఏవైతే చేసుకోలేదో వారికి ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ఏం చేయాలంటే ప్రతి ఒక్కరు కూడా మనకు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు తీసుకోవడానికి ఎవరైతే ఉన్నారో వారు ఖచ్చితంగా అప్లై చేసుకోవడమే కాకుండా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. దాంతోపాటు రైతు గుర్తింపు కార్డు కూడా ఇక్కడ కూడా అశ్రద్ధ చేయొద్దు. ప్రతి రైతు కూడా తప్పకుండా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు యొక్క సాయాన్ని అయితే అందిస్తాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఛాన్స్ కూడా ఉందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి. ముందుగా ఈ పథకానికి అప్లై చేసుకోండి 20 తారీఖు లోపు. తర్వాత ఈకేవైసీ పూర్తి చేయండి. తర్వాత మనకు ఎన్పిసిఐ లింక్ కూడా పూర్తి చేయండి. ఇలా ఎప్పుడైతే మీరు పూర్తి చేస్తారో అప్పుడు మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు యొక్క సాయాన్ని అందించేందుకు ఎదురు చూస్తూ ఉన్నాయి. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నట్టుగానే రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. ఇలా ఎప్పుడైతే మీరు చేసుకుంటారో అప్పుడే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి మీరు ఈ విధంగా చేసుకోండి. ఎప్పటికప్పుడు మీకు ప్రభుత్వం అయితే ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుందన్నమాట. మరి ఈ యొక్క పథకానికి మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత మీరు చేయాల్సినటువంటి మరొక పని ఏంటంటే మీరు తప్పనిసరిగా దరఖాస్తు చేసుకున్న తర్వాత ఇప్పుడు కొత్తగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కార్డును అయితే తీసుకొచ్చాయి. అంటే రైతు గుర్తింపు కార్డు. ఈ రైతు గుర్తింపు కార్డు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది రైతులు అయితే అశ్రద్ధ చేస్తున్నారు ఇప్పటి వరకు కూడా. అంటే ఈ రైతు గుర్తింపు కార్డుకు మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులు అప్లై చేసుకోవడం వల్ల ఏంటంటే మనకు అదనంగా ఈ రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోవడం వల్ల అదనంగా మనకు ఒక్కొక్క రైతుకు కూడా అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 55 లక్షల మంది రైతులకు అదనంగా 600 కోట్ల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుందన్నమాట. మరి అదనంగా ఈ సాయం రావడంతో మన రాష్ట్రంలో ఉన్న రైతులకు మరింత మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రైతులు ఏం చేయాలంటే అదనంగా అందించేటువంటి సాయం కోసం తప్పకుండా వాళ్ళు దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా మీరు ఏం చేస్తారంటే ఈ యొక్క సాయం కోసం దరఖాస్తు అనేది చేసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు అంటే ఈ యొక్క రైతు గుర్తింపు కార్డుకి అప్లై చేసుకోవడం వల్ల ఇన్ని ప్రయోజనాలు అయితే ఉన్నాయన్నమాట. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారు ఒకసారి దరఖాస్తు చేసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా మనకు ఇప్పటికే చాలామంది రైతులు లబ్ధి పొందారంటే 19వ విడత పీఎం కిసాన్ డబ్బులు వచ్చాయి, కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. మరి 19వ విడత ద్వారా చాలామంది రైతులు అయితే లబ్ధి పొందారు. మరి 20 విడత డబ్బుల కోసం ఎదురు చూస్తున్న వారికి కేంద్ర ప్రభుత్వం మరొక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. మరి ఇక్కడ 20 విడత ఒకవేళ మీకు 19వ విడత రాకుండా ఉంటే 20 విడత డబ్బులతో పాటు అంటే 19వ విడత డబ్బులు, 20 విడత డబ్బులు రెండు కూడా 4000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ ద్వారా 5000 ఇస్తుంది. మొత్తం 9000 రూపాయలు మీకు రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు రైతులు ఎవరు కూడా. మరి తప్పకుండా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందాల్సి ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అప్డేట్ని అయితే ఎప్పటికప్పుడు అందిస్తూ ఉన్నాయి. నేను ప్రతి సమాచారాన్ని కూడా చాలా క్లుప్తంగా చాలా వివరంగా మీకు నేను తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరు ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఎప్పటికప్పుడు మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. కాబట్టి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సిందల్లా ఈకేవైసీ చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, అలాగే రైతు గుర్తింపు కార్డును పొందడం, అలాగే మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేసుకోవడం. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ క్రాఫ్లో తప్పకుండా మీరు ఈ యొక్క పంట నమోదు అనేది చేసుకోవడం కూడా మర్చిపోవద్దు. మీరు వేసేటువంటి ప్రతి పంటను కూడా ఈ క్రాఫ్లో నమోదు చేయించుకోవాలి. మరి ఈ క్రాఫ్లో మీరు ఎప్పుడైతే నమోదు చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని తప్పనిసరిగా తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ నెల 26 నుంచి కూడా ఈ పథకాన్ని అమలు చేసేందుకు సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క సాయాన్ని తీసుకోవడానికి రెడీగా ఉండండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అయితే అందిస్తాయి. మరి అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. నెల 20 తారీఖున అర్హుల జాబితాలో పేరుంటే కనుక మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకొని ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే తప్పనిసరిగా మీరు తీసుకోవాలి. ప్రభుత్వం అయితే చాలా క్లారిటీగా చెప్పిందనమాట. మరి అర్హుల జాబితా 20 తారీఖున విడుదలవుతుంది. 20 తారీఖున వచ్చేటువంటి అర్హుల జాబితాలో మీకు పేరుందా లేదో చెక్ చేసుకుని మీకు ఈ యొక్క డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోండి.
ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకున్న రైతులు ఉంటే, మీ బంధువులు, స్నేహితులు ఎవరైనా రైతులు ఉంటే కనుక వారికి తెలియజేయండి. వారిని అప్లై చేసుకోమని చెప్పండి. అప్లై చేసుకుంటే వారికి డబ్బులు అయితే వస్తాయి కాబట్టి తప్పకుండా అప్లై చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా వారు కూడా లబ్ధి పొందేటట్టయితే చేయండి. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా మనకు తొలి విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా 7000 రూపాయలనైతే అందించబోతోంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీరు ఈ సాయాన్ని అయితే పొందవచ్చు అనమాట. మరి ఇది మనకు ఆంధ్రప్రదేశ్లో మరొక తాజా సమాచారం రైతులకు సంబంధించి. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని పొందాలన్నా, లేకపోతే అందరికంటే ముందుగానే మీరు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలన్నా కూడా ఈ వీడియోస్ అన్నీ కూడా చూసి మీరు తెలుసుకోవచ్చు. ఎప్పటికప్పుడు మీరు వీడియోను లైక్ చేయండి.